హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నాటు మొక్కజొన్న కంకులతోనైతే ఈవినింగ్ స్నాక్స్ ఒక రెసిపీని అయితే చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు ఇలాంటిది రెసిపీని అయితే చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. రెండు నాటు మొక్కజొన్న కంకులను తీసుకొని గింజలు వలిసి పక్కనైతే పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నెలో అయితే వాటర్ పెట్టుకొని వాటర్ వేడైన తర్వాత ఈ గింజల్ని అందులో వేసి కొద్దిసేపు ఉడికించాలండి. ఉడికించేటప్పుడు దీంట్లోకి కొంచెం షుగర్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత వీటిని వాటర్ అయితే వంచేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని అందులోకి అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లో మనం వడగట్టుకొని పక్కన పెట్టుకున్న నాటు మొక్కజొన్న గింజలను అయితే ఈ నెయ్యిలో వేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నానండి. ఇవి వేసిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా తాలింపు వేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఫ్రెష్ పెరుగుతో కూడా వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.